పార్టీ ఎన్డీఏలో ఉంది. అదే మాదిరిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నాం. ఒకటే విజ్ఞప్తి, ఎప్పుడు కూడా మైనారిటీ సోదరులకి ముస్లింలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, మళ్ళీ న్యాయం చేయబోయే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు మీరు ఓట్లేస్తే ఢిల్లీకి పోయి ఆయన సొంత పనులు కేసుల మీద పైరువులు చేసుకున్నాడు తప్ప మీకు ఒరగబెట్టింది ఏమీ లేదు. ఈరోజు మేము పొత్తు పెట్టుకునండి, రాష్ట్రం పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పుంది, ఇంకో పక్క జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది. అందుకే ఆ కేంద్రం సపోర్ట్ ఉంటే ఈ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేయొచ్చు. అందుకనే అందరం కలిసి వచ్చామని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, ఇక్కడ వైకుంఠం కుటుంబం నాకెప్పుడు చాలా అండగా ఉండే కుటుంబం. ఎప్పుడు ఆలూరుకు వచ్చినా వైకుంఠం శ్రీరాములు నాకెప్పుడు గుర్తొస్తాడని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అలాంటి కుటుంబం ఈరోజు వాళ్ళ కుటుంబం చూస్తే శివప్రసాద్ శివప్రసాద్ గారు ఆయన కోడలైనటువంటి